కొబ్బరి నీళ్ళను తాగడం వల్ల మనకు ఎలాంటి ఆరోగ్యకర ప్రయోజనాలు కలుగుతాయో అందరికీ తెలిసిందే దాంట్లో మన శరీరానికి కావలసిన ఎన్నో రకాల పోషక పదార్థాలు సమృద్ధిగా ఉన్నాయి పొటాషియం సోడియం డైటర్ ఫైబర్ విటమిన్ సి మెగ్నీషియం కాల్షియం సెలీనియం వంటి ఎన్నో విటమిన్లు మినరల్స్ కొబ్బరి నీళ్ళలో ఉన్నాయి వీటి వల్ల మనకు సంపూర్ణ పోషకాహారం అందడమే కాదు పలు అనారోగ్యాలు కూడా దూరమవుతాయి అయితే నిత్యం ఉదయాన్నే పరగడుపున యాభై అరవై ఎంఎల్ మోతాదులో కొబ్బరి నీళ్లను తాగితే దాంతో మనకు ఎంతో ప్రయోజనం కలుగుతుందట ఆ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం శరీరం డిహైడ్రేషన్కు గురి కాకుండా ఉంటుంది దీంతో శరీరంలో ఉన్న ద్రవాలు సమతుల్యంగా ఉంటాయి శరీరానికి కావలసిన ముఖ్యమైన మినరల్స్ ఎలక్ట్రోలైట్స్ ఉదయాన్నే అందుతాయి కాబట్టి రోజంతా ఉత్సాహంగా ఉండవచ్చు మెదడు పనితీరు మెరుగుపడుతుంది నరాల సంబంధ సమస్యలు తొలగిపోతాయి కండరాలకు పుష్టి కలుగుతుంది గుండె సంబంధిత సమస్యలు దూరమవుతాయి రక్త ప్రసరణ మెరుగుపడుతుంది కొబ్బరి నీళ్లలో సైటోకినిన్స్ అనబడే పోషకాలు ఎక్కువగా ఉంటాయి ఇవి వృద్ధాప్య ఛాయలను దూరం చేస్తాయి చర్మం కాంతివంతంగా మారేలా చేస్తాయి జీర్ణ సంబంధ సమస్యలు తొలగిపోతాయి ప్రధానంగా అజీర్ణం గ్యాస్ అసిడిటీ మలబద్ధకం వంటి సమస్యలు ఉన్నవారికి ఉపశమనం కలుగుతుంది శరీర రోగ నిరోధక వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది దీంతో వివిధ రకాల ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా పోరాడే శక్తి మనకు లభిస్తుంది రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది ఇది బరువు తగ్గాలనుకునే వారికి మేలు చేస్తుంది బీపీ అదుపులోకి వస్తుంది చర్మ సంబంధ సమస్యలు దూరమవుతాయి